రంగేసినట్లు అమ్మలాల. మార్కెట్లో రైతు బతుకు మసిపేల్కలాయరో అమ్మలాల. నెత్తురు మూటలు గట్టి త్రాసుల పెడతాడో అమ్మలాల. బతుకుదరా గట్టుమాని వాడు బతిమిలాడుతాడో అమ్మలాల. భూమికి పచ్చాని రంగేసినట్లు అమ్మలాల. అప్పులోడు వచ్చి ఆలిపుస్తే చూసెరో, బ్యాంకులోడు వచ్చి బతుకు తీయవచ్చరో. కుమిలి కుమిలి రైతన్న కుమిలిపోయిండో, బిడ్డల ముద్దాడి ముద్దు పెట్టుకున్నాడో, పచ్చని ఆకుల చూసి పల్లున ఏడ్చిండో, కుక్క పిల్లను పిలిచి ఎక్కి ఎక్కి ఏడ్చెరో, కోడి పిల్లల చూసి ఆడుకున్నాడో, పావురాల జంట చూసి మురిసిపోయిండో, పువ్వుల జంట చూసి కన్నీళ్ళెట్టిండో, కన్న తల్లిని వాడు తలుసుకున్నాడో, భూతల్లే ఇల్లాని మురిసిపోయిండో, తన పంట పొలానికే ప్రాణమిచ్చిండో, భూమికి పచ్చాని రంగేసినట్లు. వాడు చనిపోయేటప్పుడు ఎంత బాధపడి ఉంటాడు. వాడు ఒక్కడు కాదు కదా, కుక్క పిల్ల. ఆడి ఇంటికి రాగానే రైతు అడతాడు, ఏ పశువులకు గడ్డేసిండ్రా ఫస్ట్. ఎంత మానవం. మా వెంకన్న చెప్తుంటాడు, నేను కూడా తెలంగాణ వస్తే ఏమొస్తావని అడుగుతుంటాడు. మొట్టమొదటి అడతా, పశువులకు గడ్డేయాలి, పసిపోర్లకు పాలు ఇవ్వాలి, ముసలోళ్ళకి ఇంత బువ్వ పెట్టాలి. నేను ముఖ్యమంత్రిని అయితే సెక్రటరీని అడతా, రే పశువులకన్నీ గడ్డేసిరా, వేసినాం. పసిపోర్లకు పాలు లేకుండా పండుకున్నారా, పండుకోరు. మా అవ్వయ్య ముసలోళ్ళకి మందు నిధులు వచ్చి ఇంత మందు పోసిరా అంటే పోసినాం, పండుకున్నారు. ఇక నేను తక్కిన వేరే మంత్రులకి ఇస్తే నేను నిద్రపోతా సార్. నాకెందుకు వేరే పోర్ట్ఫోలియోలు, అమ్మ పనికిరాని పోర్ట్ఫోలియోలు. అమెరికాకి వెళ్ళి ఎంత వచ్చింది, వీడెంత తీసుకున్నా, నాకెందుకు?